సో దీంతో పాటు ఇంకొక అంశం కూడా చోటు చేసుకుంది. ఇక్కడ మీరు ప్రధానంగా కూడా చూడాల్సిన ఎపిసోడ్ ఇంకోటి ఏంటి అంటే ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఏవైతే ఆరు గ్యారంటీలు కానీ పదమూడు అంశాలు కానీ వాటన్నింటినీ పక్కన పెట్టి కేవలం కేవలం ఏం చేస్తున్నది అంటే ఒకే ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొస్తున్నది, చేరికలు చేరికలు. ఎట్టి పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయాలనే అంశం చేస్తున్న తరుణం అయితే కనబడుతుంది. కానీ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే చేరికల మీద ఫోకస్ పెట్టినంత ఈజీగా అంటే ఇతర పార్టీలు అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి చేరికల మీద పెట్టినంత పూర్తి స్థాయిలో ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ప్రభుత్వ పరిపాలన మీద పెడితే బాగుంటుంది అనేది సోషల్ మీడియాలో సెటైర్లు పడుతున్న అంశం కూడా కనబడుతుంది. సో దీంట్లో పూర్తిగా కూడా ఏం జరుగుతుంది తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. సొంత అంటే కాంగ్రెస్ పార్టీని మొదటి నుండి భుజస్కంధాల మీద వేసుకుని మోసి ఆ పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేసిన వాళ్ళందరినీ కూడా పక్కకు జరిపి పాత తెలుగుదేశం పార్టీ పాత తన సహచరులు దాంతో పాటుగా తన ప్రభుత్వానికి సంబంధించిన కావాల్సిన మెజార్టీ ఉంది, ఉన్నప్పటికీ కూడా అరోకొరో అనుమానంతోనే తాను పూర్తి స్థాయిలో కూడా వేరొకరిని కూడా ఇతర పార్టీల నుండి ఆహ్వానిస్తున్న తీరు కూడా కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో జీవన్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా కన్నీళ్లు పెట్టుకున్న సందర్భం కూడా బహుశా ఇది మొట్టమొదటిసారేమో అంటూ కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది.